హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం 2024 జనవరి 1వ తేదీ నుంచి విడుదల చేయవలసిన పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తేదీల్లో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. అలాగే కొన్ని పథకాలను ఫిబ్రవరి నెలకైతే పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే మనకు జనవరి 5వ తేదీన ఒక కొత్త పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్టు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఈ యొక్క వీడియోను వెంటనే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ అనేది చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం ఈ రోజు తీసుకున్న పలు కీలక నిర్ణయాల్లో భాగంగా ముందుగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన 3,000 రూపాయల విషయానికి కనుక వచ్చినట్లయితే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3,000 రూపాయల పంపిణీ జరుగుతుందని, ఈ యొక్క కార్యక్రమంలో తప్పనిసరిగా ఎమ్మెల్యేలంతా పాల్గొనాలని ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి 3,000 రూపాయలు ఎవరికైతే పెంచారో వారందరికీ సంబంధించిన కొత్త కార్డులు ఇవ్వడంతో పాటు వీరందరికీ సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడంతో పాటు మనకు జనవరి నెలలోనే పెన్షన్ కార్డులు, అలాగే బియ్యం కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల పట్టాలకు సంబంధించిన కార్డులు కూడా కొత్త కార్డులని ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే జనవరి 5వ తేదీన ఏదైతే ప్రభుత్వ పథకాలకి సంబంధించిన పేమెంట్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో, అంటే బై యాన్యువల్ శాంక్షన్ కింద ఏదైతే ప్రభుత్వ పథకాలకి సంబంధించి గతంలో పేమెంట్ అనేది విడుదల చేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ ను జనవరి 5వ తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. పలు సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హత ఉండి పేమెంట్ అనేది ఎవరికైతే ఫెయిల్ అనేది అయిందో వారితో పాటు గ్రీవెన్స్ అనేది ఇచ్చి వారందరికీ సంబంధించి క్లియర్ అనేది అయిన తర్వాత వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ ను జనవరి 5వ తేదీన వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు విడుదల చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ysr aasara పథకానికి సంబంధించిన నాలుగో విడత విడుదల చేయాలని గతంలో నిర్ణయించగా ఈ యొక్క పథకాన్ని జనవరి 23వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు అయితే విడుదల చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే 10వ తేదీ నుంచి ప్రారంభం కావాల్సిన ఈ యొక్క పథకాన్ని జనవరి 23వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. జనవరి 23వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఎంత పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది ఏ పథకాల ద్వారా తీసుకున్నారో మీరు వెంటనే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే మనకు జనవరి నెల విడుదల చేయవలసిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన తేదీలో కూడా మార్పు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన తేదీలో 2 సార్లు మార్పు అనేది చేయగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన సంబరాలు నిర్వహించాలని అయితే తెలియజేయడం జరిగింది. అంటే జనవరి నెలలో పూర్తిగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల అనేది చేయడం లేదు. జనవరి నెలలో విడుదల చేయవలసిన వైఎస్ఆర్ చేయూత పథకాన్ని ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు ఈ యొక్క సంబరాలు అనేది నిర్వహించి లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను.
ఆ యొక్క లింక్లో తప్పనిసరిగా మీ యొక్క స్టేటస్ అనేది మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తేదీలో ఈ యొక్క మార్పులు అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ నేను ఇచ్చిన లింకుల ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇది ఇలా ఉన్నట్లయితే రైతులకు సంబంధించి గతంలో ఏపీ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం సంక్రాంతి కన్నా ముందుగానే పంట నష్ట పరిహారానికి సంబంధించిన పేమెంట్ను రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు తీసుకున్న నిర్ణయాల్లో ఎటువంటి కీలక అప్డేట్ అయితే లేదు. దీనికి సంబంధించి పేమెంట్ అనేది ఇస్తారా లేకపోతే ఎప్పుడు ఇస్తారనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ నేను ఇచ్చిన లింక్ను ఒకసారి అయితే చెక్ చేయండి.